Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. మోదీ సర్కారు గుడ్ న్యూస్, రైతు బ్యాంక్ ఖాతాల్లోకి 2000. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేశంలోనే చాలామంది రైతులకు ఆర్థిక స్థితి బాగాలేదు. పంట నష్టపోయిన రైతులకు చాలామంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయం అందజేసేందుకు అనేక పథకాలు అమలు చేస్తుంది. ఇదే విధమైన పథకం పేరు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన, పీఎం కిసాన్ యోజన. ఈ పథకం కింద ఇప్పటి వరకు 17 విడతల్లో రైతులకు డబ్బులు విడుదల చేశారు. కాక 18వ విడత కోసం రైతు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ నిరీక్షణకు త్వరలోనే తెరపడనుంది. కేంద్ర ప్రభుత్వం అక్టోబర్ 5న రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనుంది. మొత్తం మీద పండుగ సీజన్లో రైతు డబ్బులు అందుతాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతులకు ఏటా 6000 అందిస్తున్న విషయం తెలిసిందే. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా 3 విడతల్లో 2000 చొప్పున రైతు ఖాతాల్లోకి జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. పీఎం కిసాన్ వెబ్సైట్ ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 18వ విడతను మహారాష్ట్రలోని వాషిం నుండి అక్టోబర్ 5, 2024న రైతు ఖాతాలో బదిలీ చేస్తారు. డీబీటీ ద్వారా 9.5 కోట్ల మంది పైగా రైతు ఖాతాలోకి 2000ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు బదిలీ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం 20,000 కోట్లని తెచ్చనుంది. ఈ సందర్భంగా పథకంలో సంబంధించిన రైతులకు కూడా ప్రధానమంత్రి సంభాషిస్తున్నారు. పీఎం కిసాన్ 18వ విడత ప్రయోజనాన్ని పొందడానికి అక్టోబర్ 5 లోపు అన్ని పనులు చేయడం చాలా ముఖ్యం. ఒక్క తప్పు చేసిన ప్రయోజనం ఉండదు. మీరు పీఎం కిసాన్ యోజనను అనుబంధించినట్లయితే బ్యాంక్ ఖాతాలో మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేయడం అవసరం. మీకు వాయిదాల ప్రజననం కావాలంటే ఖచ్చితంగా ఈ పని పూర్తి చేయండి. ఈ కేవైసీతో పాటు పీఎం కిసాన్ యోజన లబ్ధిదారుడు భూమి ధృవీకరణ పొందడం కూడా అవసరమని, దీంతో పాటు రైతులకు బ్యాంక్ ఖాతాల్లో వారి ఆధార్ కార్డు అనుబంధించడం చాలా ముఖ్యం. ఈ 3 పనులు పూర్తి చేస్తే రైతులకు 18వ విడత లబ్ధి పొందవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.